మానసిక ఆందోళనే అన్ని జబ్బులకు మూలం. చాలామంది మానసికంగా ఆందోళన చెందుతూ శారీరకంగా కూడా అనారోగ్యానికి గురవుతుంటారు. మానసిక సమస్యల వల్ల శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు రావచ్చు. అవి ఏమిటంటే రినటిస్, ఆస్మా, క్షయ, తరచూ రొంపతో బాధపడటం వంటివి. కొంతమంది వ్యక్తులు తరచూ రొంప సమస్యతో బాధపడుతుంటారు. ఇది శారీరక ఆరోగ్య లోపం వల్ల ఏర్పడవచ్చు, లేక మానసిక సమస్యల వల్ల కూడా ఏర్పడవచ్చు. ఈ అనారోగ్యానికి కారణం మనలో ఉన్న ఫ్రస్ట్రేషన్, ఇరిటేషన్, ఎవరూ పట్టించుకోని ఒంటరితనం, నిరాదరణ, జీవితంలో ఎదురయ్యే సమస్యలు కారణం కావచ్చు. ఫ్రస్ట్రేషన్, ఇరిటేషన్, ఒంటరితనం లాంటి సమస్యలతో సతమతమయ్యే వ్యక్తులు తరచూ రొంప సమస్యతో బాధపడటం సర్వసాధారణం. దీనికి కారణం తరచూ టెన్షన్కి గురవుతుంటే వారి శరీరంలో రోగనిరోధక శక్తి, ఇమ్యూన్ సిస్టంలో లోపం ఏర్పడి పై అనారోగ్యాలకు గురి కావచ్చు. రినటిస్ మనలోని ఉద్వేగాలలో సంఘర్షణ, టెన్షన్ వల్ల ముక్కులోంచి నీరు వంటి ద్రవం కారటం, దురద, తుమ్ములు రావటం వంటివి జరుగుతాయి. బ్రాంకైటిస్, ఆస్మా మనలోని ఉద్వేగాల సంఘర్షణ వల్ల బ్రాంకైటిస్, ఆస్మా రావటానికి అవకాశం ఉంది. జీర్ణ వ్యవస్థ టెన్షన్ వల్ల, ఉద్వేగాల వల్ల తీవ్రంగా ప్రభావితం అయ్యేది మన జీర్ణ వ్యవస్థే. దీనివల్ల గ్యాస్ట్రో ఇంటెస్టీనియల్ డిజార్డర్స్ మన ఉద్వేగాల వల్ల కూడా రావచ్చు. కొన్ని కొన్ని సందర్భాలలో మానసిక సంఘర్షణల వల్ల కానీ ఆకలి లేకపోవటం సంభవించింది. దీనివల్ల బరువు తగ్గిపోవటం, ఆకలి లేకపోవటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఉద్వేగాలు, టెన్షన్లకి నిలయమైన వారు తాము సాధారణంగా తినేదానికన్నా ఎక్కువ తినేస్తారు. అతిగా తినడం వల్ల అజీర్ణం, హైపర్ యాక్టివిటీ, పొట్ట రావటం, కొవ్వు పెరగటం, నాసియా మరియు ఫ్లాటులెన్స్లు వస్తాయి. ఎటువంటి ఆందోళనకర పనులు, ఉద్వేగాలకు లోను కాకుండా మానసికంగా ప్రశాంతంగా ఉన్నట్లయితే ఈ సైకోసోమాటిక్ సమస్యల వలయంలో నుంచి బయటకు రావచ్చు. మనం మానసికంగా ఆరోగ్యంగా ఉంటే భౌతికంగా కూడా ఆరోగ్యంగా ఉంటాము. మన భౌతిక ఆరోగ్యం అనేది మానసిక ఆరోగ్యానికి దారితీస్తుంది. ఇవి కేవలం సభ్యుల ప్రాథమిక అవగాహన కోసం మాత్రమే. మీ అన్ని ఆరోగ్య సమస్యలకు మీ మీ డాక్టర్ని సంప్రదించండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.